జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో తన ప్రాణమైనటువంటి శ్రీరామచంద్రుణ్ణి తలుచుకుంటూ భయము ఎక్కువ అవటం వల్ల, శోకము పొంగి పొంగి రావటం వల్ల, రామచంద్రుడు పదే పదే జ్ఞాపకము రావటం వల్ల విచేతనాభూత్, అమ్మ సీతమ్మ తెలివి తప్పి మూర్ఛపడిపోయింది. జనస్థానములో ఉన్నటువంటి శ్రీరామచంద్రుడు నిహత్యా రామో మారీచం, మృగరూపంలో ఉన్నటువంటి మారీచుడిని సంహరించి ఇక మళ్ళీ ఆశ్రమానికి వెనక్కి వస్తూ ఉన్నాడు రాముడు. రాముడట్లా వస్తూ ఉంటే రాముడి వెనకనే ఒక నక్క తీవ్రమైనటువంటి స్వరముతో అరిచింది. అది వినేసరికి రాముడికి అనుమానం కలుగుతుంది. ఈ నక్క ఈ రకంగా అరుస్తుందంటే ఇది అశుభం బత మన్యేహం, అశుభమే అనిపిస్తుంది. సీత కుశలంగానే ఉంది కదా, రాక్షసులు సీతను ఏమీ చేసి ఉండరు కదా. ఈ మారీచుడు అరిచినటువంటి అరుపులు వినగానే ఇవి నా మాటలే అని అనుకొని సీతను ఒంటరిగా విడిచి సీత వెళ్ళమని అంటే లక్ష్మణుడు మళ్ళీ సీతను అక్కడ వదిలేసి వస్తూ ఉన్నాడేమో కదా. సీత ఒంటరిదైపోతే రాక్షసులు ఏమైనా సీతను చేసి ఉంటారేమో కదా అంటూ రాముడు భయపడుతూ ఆలోచిస్తూ మారీచుడు తనని దూరంగా తీసుకొని వెళ్ళాడు. ఒక మృగరూపాన్ని దాల్చి నా వలనే అరిచాడు. ఇవన్నీ కూడా చూస్తే ఒక పథకం ప్రకారమే జరిగిందేమో అని రామచంద్రుడు అనుకుంటూ ఆ జగామా జనస్థానం, జనస్థానానికి వచ్చాడు. అప్పుడే రామభద్రుడు వస్తూ ఉంటేనే మృగాలు పక్షులు దీనంగా అరుస్తూ ధీరుడైనటువంటి రాముడి దగ్గరికి వెళ్ళి చుట్టూ సవ్యం కృత్వా మహాత్మానం ప్రదక్షిణగా చేస్తూ భయంకరంగా అరుస్తూ ఉన్నాయి మృగాలన్నీ కూడా రాముడికి ప్రదక్షిణ చేస్తూ. ఆ దుశ్శకునాలను కూడా చూశాడు రామభద్రుడు. చూసి వెంట వెంటనే తన ఆశ్రమానికి బయలుదేరి వస్తూ ఉన్నాడు. సీతను తలుచుకుంటూ లక్ష్మణుణ్ణి తలుచుకుంటూ రాముడు జనస్థానానికి వచ్చాడు. అక్కడికి వస్తూ ఉంటేనే అంతలోనే తతో లక్ష్మణం ఆయాంతం దదర్శ.
తనకి ఎదురుగా వస్తూ ఉండేటటువంటి లక్ష్మణుణ్ణి చూశాడు శ్రీరామచంద్రుడు. రాముడు వెనక్కి ఆశ్రమానికి వస్తూ దారిలో తనకు ఎదురుగా వస్తున్నటువంటి లక్ష్మణుణ్ణి చూశాడు శ్రీరామచంద్రుడు. లక్ష్మణుని ముఖమంతా కల తప్పి ఉంది. అంత దూరములో ఉన్నటువంటి లక్ష్మణుడు రాముని దగ్గరకు వెళ్ళి విషణ్ణః సువిషణ్ణేన దుఃఖితో దుఃఖభాగినా. అప్పటికే విషాదముతో ఉన్నటువంటి రామచంద్రుడిని విషాదవదనముతో లక్ష్మణుడు వెళ్ళి కలుసుకున్నాడు. రాముడు సీతను ఒంటరిగా వదిలివేసి వచ్చినటువంటి లక్ష్మణుణ్ణి కాస్త కఠినంగా మాట్లాడుతూ వెంటనే రామచంద్రుడు గృహీత్వా చ కరం సవ్యం లక్ష్మణం రఘునందనః, లక్ష్మణుని ఎడమ చేతిని పట్టుకొని శ్రీరామచంద్రుడు తమ్ముడితో ప్రేమగా ఆర్తితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. తమ్ముడా లక్ష్మణ, సీతను ఒంటరిగా వదిలివేసి వచ్చావా లక్ష్మణ? ఎంత పని చేశావు లక్ష్మణ? సీతకు ఏం కాదు కదా, సీత క్షేమంగా ఉంటుంది కదా. ఓ వీరుడా లక్ష్మణ, నాకు ఇప్పుడే అనేకమైనటువంటి అపశకునాలు కనిపించాయి. లక్ష్మణ, జనక మహారాజు కూతురైనటువంటి నా సీత రాక్షసుల బారిన పడదు కదా. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.